Hello beautiful angels, welcome to Ranisri 1 gram gold jewellery collections. రోజు లాగానే ఈ రోజు కూడా మీ రాణిశ్రీ మరెన్నో హ్యాండ్మేడ్ జ్యువెలరీస్ అయితే ఈరోజు తీసుకొచ్చేసిందండి. సో కలెక్షన్ అయితే చాలా అంటే చాలా కొత్త కలెక్షన్ మళ్ళీ కూడా వచ్చేసింది. రోజు కూడా కొత్త కొత్తగా చాలా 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 డిజైన్స్ అయితే తీసుకొస్తున్నాను కదా. సో చూసేయండి, రెడీగా ఉన్నారు కదా మీరైతే వీడియోస్ చూడడానికి. సో ఈ వీడియోలో మీకైతే మంచి మంచి డిజైన్స్ అయితే పోస్ట్ చేసేసానండి. అన్నీ చూసేయండి, ఏ ఒక్కటి మిస్ చేసుకోవద్దు. మిస్ చేసుకున్నారంటే మీరు ట్రెండ్ని మిస్ అయిపోయినట్టేనమాట. అలాంటి జ్యువెలరీ అయితే మనకి ప్రెజెంట్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. హ్యాండ్మేడ్లో అయితే మీకు మంచి మంచి కలర్స్తో కస్టమైజ్ చేసి ఇస్తామండి. మీకు ఏ కలర్ కావాలన్నా కస్టమైజ్ చేయించుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, మీకు ఎక్కడా కూడా దొరకని డిజైన్స్ అన్నీ కూడా మన దగ్గర దొరికిపోతాయి. మార్కెట్లో ఎక్కడ కూడా అవైలబుల్గా లేని డిజైన్స్ అండి. జడా కుందన్లో కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయని జ్యువెలరీ అయితే చాలా తీసుకొస్తున్నాను కదండి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటున్నాయి. పెండెంట్ సెట్స్ కానివ్వండి, ఫింగర్ రింగ్స్ కానివ్వండి, జడ బిల్లాస్ కానివ్వండి, ఇయర్ రింగ్స్ కానివ్వండి, నెక్ సెట్స్ కానివ్వండి, లాంగ్ హారం కానివ్వండి, అండ్ పాయల్స్ కూడా, పట్టీలు కూడా కాళ్ళ పట్టీలతో సహా తీసుకొస్తున్నాను. బ్యాంగిల్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా మీకు జడా కుందన్లో తీసుకొస్తున్నాను. సో మీరు ఇచ్చే రెస్పాన్స్ కూడా అలానే ఉందండి. చాలా బాగా ఆర్డర్స్ ఇస్తున్నారు, చాలా బాగా ఫీడ్బ్యాక్స్ ఇస్తున్నారు. Thank you so much అండి. మీరు ఇస్తున్న రెస్పాన్స్కి హ్యాట్స్ ఆఫ్ అండి. Thank you so much. ఇలానే నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. సో నేను ఇలాంటి జ్యువెలరీ ఇంకా మీకు మరింత అందమైన జ్యువెలరీ ఎన్నో అప్డేట్స్ నేను మళ్ళీ మళ్ళీ తీసుకొస్తూనే ఉంటాను. అండ్ ఇంకా ఇంకా బెస్ట్ ప్రైస్లో ఇంకా తీసుకొస్తూనే ఉంటానండి. ప్రెజెంట్ మన దగ్గర హోల్సేల్ ప్రైస్తే నడుస్తుంది. సో ఇంకా కూడా మీకు చాలా చాలా డిజైన్స్తో పాటు బెస్ట్ ప్రైస్లో ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇంకా కూడా మన దగ్గర ఉన్న డిజైన్స్ మీకు మార్కెట్లో ఎక్కడ వెతికినా సరే ఖచ్చితంగా 100% దొరకవండి. ఏ ఒక్కటి దొరకదు. 100కి 1 పీస్ ఎక్కడో దొరికితే దొరకవచ్చు, కానీ మ్యాక్సిమం అసలు మీకు ఎక్కడ కూడా అవైలబుల్గా ఉండవు అనమాట. సో అలాంటి జ్యువెలరీ మన దగ్గర ఖచ్చితంగా అప్డేట్స్ అయితే డైలీ పక్కాగా ఉంటాయండి. అందుకే చెప్తున్నాను, మీరు ఏ ఒక్కటి కూడా మిస్ చేసుకోవద్దు. మిస్ చేసుకున్నారు అంటే ఇలాంటి జ్యువెలరీ మీకు బయట ఎక్కడ వెతికినా సరే దొరకవన్నమాట. సో కాబట్టి అందరూ కూడా మిస్ చేయకుండా చక్కగా హ్యాపీగా మీకు బడ్జెట్లో వచ్చేస్తున్నాయి కాబట్టి మన Ranisri Collectionsని ఫాలో అవుతూ ఉండండి. డైలీ కూడా ఖచ్చితంగా వాచ్ చేస్తూ ఉండండి. సో మీరు డైలీ వాచ్ చేస్తే ఏంటంటే డైలీ నేను ఇచ్చే అప్డేట్స్, కొత్త అప్డేట్స్, కొత్త డిజైన్స్, కొత్త కలర్స్, కొత్త మోడల్స్ అన్నీ కూడా మీరు చూడగలుగుతారు. అండ్ మీరు బుక్ చేసుకుంటే కూడా మీకు రెడీ టు డిస్పాచ్ ఉంటాయి. అండ్ అలాగే కస్టమైజేషన్స్ కూడా ఉంటాయండి. రెడీ టు డిస్పాచ్ అయితే మీకు 1 వీక్లో డెలివరీ అయిపోతాయి. లేదు మేకింగ్కి ఇచ్చాము అంటే, మేకింగ్ అని చెప్పాము అంటే మీకు ఖచ్చితంగా 15 డేస్ టైం అయితే పెడతామండి. ఆలోపు మీకు ఎప్పుడైనా డెలివరీ అవ్వచ్చు. అది కూడా మీ అడ్రస్ని బట్టి. మీ కొరియర్ సర్వీస్ ఫాస్ట్గా ఉందనుకోండి మీ ఏరియాలో, సో మీకు తొందరగా డెలివరీ అవుతుంది. లేదు అంటే 1 or 2 days అటు ఇటుగా డెలివరీస్ ఖచ్చితంగా అవుతాయి. మీకు ఫైనల్లీ ఐటమ్స్ రిసీవ్ అయ్యే వరకు కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ కూడా నేనే తీసుకుంటానండి. ఓకేనా? సో బ్లాక్ డైమండ్స్లో కూడా మీకు మంచి మంచి సింప్లీ సూపర్గా ఉండే డిజైన్స్ అయితే మీకు తీసుకొచ్చేసానండి. ఇవన్నీ కూడా బ్లాక్ డైమండ్స్ అనమాట, బ్లాక్ బీడ్స్ కాదండి, డైమండ్స్. సో ప్రైస్ కూడా మనకి హై ఉంటుంది. ఇవన్నీ కూడా మనం గోల్డ్లో యూస్ చేసే బ్లాక్ డైమండ్స్ అనమాట. సో మీకు బ్లాక్ డైమండ్స్కి అండ్ బీడ్స్కి డిఫరెన్స్ కూడా చూడొచ్చు. పక్కన నేను ఇంకొక పిక్ కూడా పెట్టాను మీకు. అలా కావాలి అంటే అలా తీసేసుకోవచ్చు, లేదు ఇలా కావాలి అంటే ఇలా తీసేసుకోవచ్చు. మనకి బ్లాక్ బీడ్స్ అయితే ప్రైస్ కొంచెం తక్కువగా పడుతుంది, లేదు బ్లాక్ డైమండ్స్ అయితే కొంచెం ప్రైస్ హైగా ఉంటుందండి. ఎందుకంటే ఒరిజినల్ బీడ్స్ కాబట్టి మనకి ప్రైస్ హైలోనే ఉంటుంది. అండ్ మీకోసం సూపర్ డూపర్ కంటెస్ట్ తీసుకొచ్చేసానండి. మనకి టెంపుల్ జ్యువెలరీ అని చెప్తాను. సో వితౌట్ గాడ్తో ఉంది, విత్ గాడ్తో ఉందన్నమాట. మీరు ఎలా అయినా తీసేసుకోవచ్చు. మల్టిపుల్ మీకు అందరికీ కూడా నచ్చే డిజైన్స్ అనేవి మన దగ్గర ఖచ్చితంగా ఉంటాయండి. ఎవరికి ఎలా కావాలో అలా ఉంటాయన్నమాట. టెంపుల్ జ్యువెలరీ ఉంటుంది. అండ్ అలాగే వితౌట్ గాడ్ మోటివ్స్ కావాలనేసి అంటారు కదా, సో అలా కూడా తీసుకొస్తూ ఉంటాము. సో చూసేయండి, ఏ ఒక్కటి మిస్ చేసుకోవద్దు. మిస్ చేసుకోకుండా చక్కగా చూసేయండి. వెంటనే గ్రాప్ చేసుకోవడానికి ట్రై చేయండి. చాలామంది వెయిట్ చేస్తున్నారండి. స్టాక్ అయిపోవడం వల్ల మళ్ళీ సేమ్ డిజైన్ కావాలి అనేసి పేమెంట్స్ చేసి వెయిట్ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. పాపం వాళ్ళకి ఓవరాల్గా డెలివరీస్ కూడా లేట్గా వెళ్ళిపోతున్నాయి. ఎందుకంటే స్టాక్ తెప్పించి వాళ్ళకి పంపించేలోపు కొంతమంది 40 డేస్ వెయిట్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. So hats off madam, in టైంలో ఖచ్చితంగా తెప్పించి ఖచ్చితంగా డెలివరీ చేస్తాము. సో ఇలా వెయిటింగ్ పెట్టినప్పుడు ఏంటంటే అడుగుతూ ఉంటారండి కస్టమర్స్, ఎంక్వైరీస్ ఎక్కువ అవుతూ ఉంటాయనేసి నేను రిఫండ్ చేస్తాను మేడం అనేసి చెప్తూ ఉంటాను అనమాట. బట్ కొంతమంది ఏంటంటే మన కస్టమర్స్ రెగ్యులర్గా తీసుకునే కస్టమర్స్ ఎవరైతే ఉంటారో, లేదు మేడం ఉంచండి, మీరు అమౌంట్ ఉంచడం వల్ల మీరు మా నేమ్స్ నోట్ చేసుకొని ఫస్ట్ మాకే పీసెస్ వేయడానికి పాసిబుల్ ఉంటుంది, అందుకోసమనే ఉంచుతున్నాం మేడం, మాకు ఖచ్చితంగా పీస్ కావాలి అనేసి అట్లా ఉంచుతున్న వాళ్ళు ఉన్నారనమాట. సో ఖచ్చితంగా అరేంజ్ చేసి పంపిస్తాం మేడం, లేదు రిఫండ్స్ తీసుకున్న నో ప్రాబ్లం, ఇంకా వెరీ ఈజీ అనమాట. సో జడా కుందన్లో కూడా ఇయర్ రింగ్స్ అయితే చాలా ఆసమ్గా మంచి మంచి మేకింగ్స్తో హెవీగా సింపుల్గా ఎలా కావాలంటే అలా తీసుకొస్తున్నాం కదా, చూసేయండి. చాలా అంటే చాలా తీసుకొస్తున్నాను. అండ్ మీకు స్పెషల్గా జడ బిల్లాస్ కూడా తీసుకొచ్చేసానండి. మనకి జడా కుందన్లో వచ్చేస్తున్నాయి, కింద మనకి బిగ్ బుట్ట వస్తుంది. సో చాలా ట్రెండ్ అవుతున్నాయండి ప్రెజెంట్ అయితే, చాలా బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా. సో మీకోసం ఓవరాల్గా టోటల్ జడా కుందన్లో సింపుల్గా హెవీగా మీకు ఎన్ని ఫ్లవర్స్ కావాలంటే అన్ని ఫ్లవర్స్ యాడ్ చేసి కూడా మీరు బిగ్గా కూడా చేయించుకోవచ్చు అండి. సో చూస్తున్నారు కదా, ఎలా కావాలంటే అలా తీసేసుకోవచ్చు. మనకి మన దగ్గర యూస్ చేసే క్వాలిటీ అంతా కూడా ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. ప్రతి ఒక్కటి కూడా మనం యూస్ చేస్తున్న చైన్స్ కానివ్వండి, కట్టుతీగ అంతా కూడా మనకి ప్రీమియం 1 గ్రామ్ గోల్డ్లో మైక్రో పాలిష్ కట్టుతీగ యూస్ చేస్తామన్నమాట. బీడ్స్ కానివ్వండి అన్నీ కూడా మనం ప్రీమియం క్వాలిటీ బీడ్స్ మాత్రమే యూస్ చేస్తాము. నార్మల్ బీడ్స్ అయితే యూస్ చేయమండి. ఎందుకంటే నార్మల్ బీడ్స్కి మన 1 గ్రామ్ గోల్డ్లో ఉన్న బీడ్స్కి, ఒరిజినల్ బీడ్స్కి లుకింగ్ అనేది చాలా డిఫరెంట్ ఖచ్చితంగా ఉంటుంది. అది చూస్తే మనకు అర్థమైపోతుందండి. సో ప్రైస్ కూడా మనకి అలానే ఉంటుందండి. ప్యూర్ బీడ్స్ వాడినప్పుడు మనకి ప్రైస్ అనేది ఖచ్చితంగా హైగానే ఉంటుంది. హై మీన్స్ కొంచెం ఎక్కువగానే ఉంటుంది. లేదు నార్మల్గా బండి మీద దొరికేవని అనుకోండి 10 రూపీస్, 50 రూపీస్, 40 రూపీస్లోనే వస్తుంటాయి కదా. అవి ఇవి కంపేర్ చేసి చూసుకుంటే కూడా మనకి ఈజీగా అర్థమైపోతుందండి. సో బీడ్స్లో అనేది మనకి ఖచ్చితంగా క్వాలిటీస్ ఉంటాయి. First quality, second quality, third quality ఖచ్చితంగా ఉంటాయి. అండ్ మనకి పాలిష్లో కూడా డిఫరెన్స్ ఉంటుందండి. ఒక ఐటెం బుక్ చేశారు అంటే మీరు ఐటెంకి సంబంధించి ఖచ్చితంగా మీకు పాలిష్ డిఫరెన్స్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఆ క్లారిటీని గమనించండి. ఎందుకు అనంటే ఖచ్చితంగా డిఫరెన్స్ అనేది ఉంటుందండి. సో పాలిష్ అనేది 1 time, 2 time, 3 times polish వేయడము అండ్ దాని మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. చాలామంది సేమ్ డిజైన్గా అనిపిస్తుంది మేడం, ప్రైస్ తక్కువ ఉంది ఏంటి అని అనేసి అడుగుతున్నారండి. సో ఒక్కసారి మన దగ్గర ప్రోడక్ట్, అక్కడ ప్రోడక్ట్ ఒకసారి చూడండి. అండ్ అలాగే పాలిష్ వైజ్గా కూడా మీరు చెక్ చేసుకొని తీసుకోండి. ఎందుకంటే మీకు పాలిష్లో డిఫరెన్స్ ఉంటే ప్రైస్లో డిఫరెన్స్ ఖచ్చితంగా ఉంటుందండి. మనం డబుల్ కోటింగ్ ఉన్న పాలిష్కి, ట్రిపుల్ కోటింగ్ ఉన్న పాలిష్కి డిఫరెన్స్ ఖచ్చితంగా ఉంటుంది. సో కాబట్టి అది కూడా క్లియర్గా చూస్తూ ఉండండి. మీరు ఎక్కడ తీసుకున్నా సరే ఈ వేరియేషన్స్ అనేవి చెక్ చేసుకొని తీసుకుంటూ ఉండండి. సేమ్ డిజైన్స్ బ్లాక్ బీడ్స్ ఉందనుకోండి, మన దగ్గర మేకింగ్ చేసిస్తాము అండ్ వేరే చోట కూడా ఎక్కడైనా మేకింగ్ చేసిస్తారు. బట్ క్వాలిటీ అనేది వాళ్ళు యూస్ చేసే కట్టుతీగ కానివ్వండి అండ్ వాళ్ళు యూస్ చేసిన కట్టుతీగ మీద పాలిష్ అనేది ఎన్ని టైమ్స్ చేశారు అనేది కూడా మనకి ఖచ్చితంగా ఉంటుంది. అదంతా కూడా క్యాల్కులేట్ పట్టే మనకి ప్రైస్ అనేది ఉంటుందన్నమాట. ఓకేనండి. కొంతమంది ఒక కస్టమర్ నన్ను ఇలా అడిగారనమాట. సో అందుకోసమని క్లియరెన్స్గా నేను ఈ వీడియో చెప్తున్నాను. అండ్ ఇవన్నీ కూడా మనకి రిమూవబుల్ పెండెంట్స్ వస్తాయండి. మనం వేరే చైన్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. సో సింగిల్గా ఇట్లా స్ట్రింగ్ కావాలి అంటే కూడా తీసేసుకోవచ్చు. ఇది ప్రెజెంట్ గోల్డ్లో చాలా ట్రెండ్ అవుతుందండి. చూస్తున్నారు కదా, చాలా చాలా ట్రెండ్ అవుతుంది గోల్డ్లో అయితే. సేమ్ యాస్టిజ్ మీకు అది 1 గ్రామ్ గోల్డ్లో కూడా తీసేసుకోవచ్చు అండి. ఎందుకంటే మనం ఒక ఐటెం తీసుకున్నాము అంటే ఎప్పుడు అదే వాడాలి అంటే ఖచ్చితంగా బోరింగ్ అనేది ఉంటుంది కదండి గోల్డ్లో అయితే. బట్ 1 గ్రామ్ గోల్డ్లో తీసుకుంటే మాత్రం సేమ్ యాస్టిజ్ గోల్డ్ లుక్ వస్తుంది. అండ్ మనం ఎన్నైనా సరే తీసేసుకోవచ్చు, యూస్ చేసుకోవచ్చు. కొత్త కొత్తగా డిజైన్స్ అన్నీ కూడా మనం యూస్ చేసుకొని చాలా అందంగా రెడీ అవ్వచ్చు అనమాట మన మ్యాచింగ్ బట్టి. కాబట్టి మనకి ప్రైస్ కూడా చాలా చాలా బడ్జెట్లో వచ్చేస్తున్నాయి కాబట్టి Ranisri Collectionsలో మీరు హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. ఎన్నంటే అన్ని మీరు గ్రాప్ చేసేసుకోవచ్చు. చాలా డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. డైలీ కూడా తెలుసు కదా మీకు, మన దగ్గర స్పెషాలిటీ ఏంటి అంటే కొత్త డిజైన్స్ అనేవి ఖచ్చితంగా డైలీ లాంచ్ అవుతాయండి. ఖచ్చితంగా మీకు 50 to 60 designs daily కూడా నేను అప్డేట్ చేస్తూనే ఉంటాను. సో మీరు చూస్తూ ఉండండి. నచ్చింది అని అనిపిస్తే వెంటనే మీరు మన ఛానల్కి లైక్ కొట్టండి ఖచ్చితంగా. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత కూడా మీకు ఒకవేళ నచ్చింది అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ సెట్ వచ్చేసి మనకి ఈ జిలేబీ నెక్ సెట్కి ఇట్లా మనకి చేంజబుల్ పెండెంట్స్ అనేవి వస్తాయండి. మీరు ఏదైనా సరే చేంజ్ చేసుకోవచ్చు అనమాట. ప్లెయిన్గా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. ఓవరాల్గా మనకి 4 in 1గా యూజ్ అవుతుందన్నమాట. ప్లెయిన్గా పెట్టుకోవచ్చు, లేదు సింగిల్ పెండెంట్ పెట్టుకోవచ్చు, లేదు అంటే ఇంకా 2 పెండెంట్స్ ఉన్నాయి కదా అవి కూడా చేంజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ బ్యాంగిల్స్ అయితే ప్రీ ఆర్డర్స్ తీసుకుంటున్నామండి. ప్రెజెంట్ స్టాక్ అయిపోయింది, అన్నీ బుక్ అయిపోయాయి. ప్రీ ఆర్డర్స్ కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. Thank you for watching.